సంరక్షించవలసినటువంటి వ్యక్తులే మైనర్ కదా, డాక్టర్స్ కానీ ఒక గవర్నమెంట్ హోదాలో ఉండి చేసేటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, పిల్లల మీద దాడి చేసినట్లయితే
సంబంధించిన మూడోది పీసీపీఎన్డీటీ యాక్ట్ రాసుకున్నారా? నాలుగు. ఒకటేంటి? ఫస్ట్ ఏంటి? మిషన్ శక్తిగా అన్నీ చర్చిస్తాం.
సెక్షన్ ఆరు శిక్ష. ఓకేనా? ఇరవై సంవత్సరాల జైలు శిక్ష, ఇరవై సంవత్సరాల జైలు శిక్ష, పన్నెండు సంవత్సరాల కన్నా బాధితుల యొక్క వయస్సు పన్నెండు సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్నట్లయితే నిందితులకి మరణ శిక్ష కూడా విధించవచ్చు. ఓకేనా మేడం? అందరూ రాసుకున్నారా? ఓకే అండి, అందరూ.
ఐసిడిఎస్ ప్రాజెక్టు తాడేపల్లిగూడెం పరిధిలో సెప్టెంబర్ రెండు నుంచి పన్నెండు వరకు ఈ పది రోజులు కూడా మిషన్ శక్తి కార్యక్రమాలు చేయమన్నారు. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. మిషన్ శక్తి అంటే ఉమెన్ సెంట్రిక్ అంతా కూడా ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా విస్తృతంగా ప్రచారం చేయటం. అంటే ఉమెన్ సెంట్రిక్ ప్రోగ్రామ్స్ అంటే చైల్డ్ మ్యారేజ్లు అవ్వకపోవటం దగ్గర నుంచి తీసుకుంటాం. చైల్డ్ మ్యారేజ్లు చేయకపోవటం గురించి ప్రచారం చేస్తాం. ఉమెన్ అడాల్సెంట్ గర్ల్స్ నుంచి కూడా చైల్డ్ మ్యారేజ్లు చేసుకోకూడదు, అదేవిధంగా పౌష్టికాహారం తీసుకోవాలి. తర్వాత వివాహం వయస్సు, ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ గురించి, వివాహం జరిగాక ఏమైనా కనుక కుటుంబంలో భర్తతో ఏమన్నా డౌరీ గురించి డౌరీ గురించి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వచ్చినా, ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా వన్ స్టాప్ సెంటర్ ఉందని, వన్ స్టాప్ సెంటర్లో ఒకే చోట మనం ఆరు సర్వీసులు ఇస్తాము. అంటే షార్ట్ స్టే ఇస్తాము, ప్రొటెక్షన్ ఇస్తాము, లీగల్ ఎయిడ్ ఇస్తాము, అదేవిధంగా పోలీసులతో మాట్లాడతాము, ఆ అమ్మాయికి ఉపాధి చూస్తాము. ఇలా వన్ స్టాప్ సెంటర్ గురించి ప్రచారం చేస్తాం. చైల్డ్ మ్యారేజ్లు చేసుకోకూడదని ప్రచారం చేస్తాం. అదేవిధంగా డీవీసీ యాక్ట్, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్లో ఆ అమ్మాయికి ఎవరైనా బాధితులు ఉంటే కనుక వాళ్ళని వన్ స్టాప్ సెంటర్కి పంపి మనం వాటిని కేసు ఫైల్ చేయించడం అలాంటివి కూడా చేస్తాము. అదేవిధంగా immoral trafficking act, I T P I act గురించి చెప్తాము. అదేవిధంగా గర్ల్ చైల్డ్ పట్ల సమాజంలో ఉన్న నెగిటివ్ యాటిట్యూడ్ పోగొట్టడం కోసం గర్ల్ చైల్డ్కి చేసే బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాల గురించి విస్తృతంగా చెప్తాము. అదేవిధంగా M T P, maternal termination of pregnancy, ఆడపిల్ల కనుక ఉంటే పుడితే కనుక ఆ తల్లిదండ్రులు హ్యాపీగా ఉండరు. అలాంటప్పుడు మెటల్ టర్మినే meta maternal termination of pregnancy అంటే అబార్షన్స్ చేయించుకోవటాన్ని నివారించడం గురించి చెప్తాము. ఆడపిల్లను పుట్ట పుట్టడాన్ని ఎంకరేజ్ చేస్తాము. ప్లాంటేషన్స్, ఆడపిల్ల పుడితే పండగలాగా గ్రామాల్లో ప్లాంటేషన్ కార్యక్రమాలు చేయించడం గురించి చెప్తున్నాము. అదేవిధంగా ఆడపిల్ల జన్మించినప్పుడు మనం వాళ్ళకి పీసీపీఎన్డిటీ యాక్ట్ ఎలా చెప్తున్నామో పిఎంఎంవై స్కీము కొత్తగా మన డిపార్ట్మెంట్కి వచ్చింది. అంటే మొదటి గర్భంలో ఐదు వేలు, వాళ్ళు ఎర్లీ రిజిస్ట్రేషన్ చేయించుకోవటం గురించి, రెండో గర్భంలో ఆడపిల్ల పుడితే మరొక ఆరు వేలు ఎంకరేజ్మెంట్ ఇవ్వటం కోసం ఈ పిఎంఎంవై స్కీమ్లో గర్భవతులు నమోదు చేయించడం గురించి గైడ్ లైన్స్ చెప్తున్నాము. ఇదే కాకుండా చైల్డ్కు సంబంధించి పోక్సో యాక్ట్ గురించి అవేర్నెస్ కల్పిస్తున్నాము. అదేవిధంగా చైల్డ్ మీద జరిగే అబ్యూజ్ కానీ ఏదైనా జరిగి
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు వెంకట్. నేను ప్రథమ నుంచి ఎఫ్ఎల్ఎన్ కోఆర్డినేటర్ని. మేము ఆ, గత సంవత్సరం అంగన్వాడీ టీచర్లకి నూట ఇరవై రోజుల జ్ఞాన జ్ఞానజ్యోతి ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇప్పుడు కొంచెం రిఫ్రెష్మెంట్ కోసమని వచ్చాము. అంటే పిల్లల్ని ఏ విధంగా ఆటపాటలతో క్లాసులు జరపాలన్న ఉద్దేశంతో, సో దానికి సంబంధించిన క్లాసులన్నీ తీసుకోవటము, ఎలా చేయాలి అన్న దాని మీద, ప్రాక్టికల్గా ఎలా చేయాలి, టీ టీఎల్ఎం ఎలా చేయాలన్న దాని మీద జస్ట్ ఒక రిఫ్రెష్మెంట్ ఇవ్వడం కోసం చేయటం జరిగింది.
నమస్తే అండి అందరికీ కూడా. నేను నా పేరు శ్రావ్య శృతి. నేను ప్రజ్వల అనే ఒక స్వచ్ఛంద సంస్థ నుండి ఇక్కడికి రావడం జరిగింది. ఈ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎంతోమంది ఆడపిల్లల్ని ఇప్పటి వరకు దాదాపుగా ముప్పై రెండు వేల మంది పైగా ఆడపిల్లల్ని, మనుషులు, ఆడపిల్లల్ని, మహిళల్ని ఇద్దరిని కూడా మన మనుషుల అక్రమ రవాణా నుండి బయటికి తీసుకురావడము, అదేవిధంగా వాళ్ళకి రీహాబిలిటేషన్ సెంటర్ ఇవ్వడము, అదేవిధంగా వాళ్ళకి అడ్వకసీ ద్వారా సపోర్ట్ చేయడము, ప్రివెన్షన్లో భాగంగా అంగన్వాడీ టీచర్స్కి ట్రైనింగ్ చేయడం, హై స్కూల్ టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడము, ఇవన్నీ కూడా చేస్తున్నాం. దీంట్లో భాగంగానే ఈరోజు మన సీడీపీఓ గారు ఇచ్చినటువంటి ఇన్విటేషన్లో భాగంగా ఇక్కడికి ప్రాజెక్ట్ లెవెల్ ట్రైనింగ్లోకి రావడం జరిగింది. మన అంగన్వాడీ టీచర్స్కి చట్టాల మీద కూడా ఐటీపీఏ, బిఎన్ఎస్, అదేవిధంగా పోక్సో చట్టం పైన కూడా అవగాహన అనేది కల్పించడం జరిగింది. ఆడపిల్లలు ఏదైనా తప్పుడు దారిలో ఒక్కసారి అడుగేస్తే వాళ్ళ జీవితాలు ఎటువైపు వెళ్తున్నాయి అనేదాన్ని మన డిగ్రీ పిల్లలకి కూడా ఇక్కడ కూర్చోన్నటువంటి వాళ్ళకి నోట్స్ లాగా కూడా రాపించడం జరిగింది. రియల్ కేస్ స్టడీస్ ద్వారా కూడా కొన్ని రకాలైనటువంటి ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా thank you.